వర్కర్స్ యూనియన్ ప్రధాన అధ్యక్షుడిని, అన్నమయ్య డిస్టిక్. నా పేరు నారాయణ యాదవ్. కాంట్రాక్ట్ వ్యవస్థని రద్దు చేయాలి, మమ్మల్ని సుప్రీంకోర్టు గైడ్ లైన్స్ సమాన పనికి సమాన వేతనం ఇవ్వాలని చెప్పేసి ఎన్నో దఫాలుగా ఎన్నో విన్నపాలు ఇచ్చినాం. ప్రభుత్వం కూడా మాకు ఫస్ట్ వచ్చేటప్పుడు ఏం చెప్తారంటే, మేము అధికారంలోకి వచ్చిన వెంటనే కాంట్రాక్ట్ ఎంప్లాయీస్ని మేము అందరినీ రెగ్యులర్ చేస్తాము, సమాన పనికి సమాన వేతనం ఇస్తాము అనే నినాదంతో బయటకు వస్తున్నారు. ఆ తర్వాత ఓట్లు వేయించుకున్న తర్వాత, గెలిచిన తర్వాత మాకు ఎట్టి పరిస్థితుల్లో కూడా ఏమి కానీ మాకు న్యాయం చేయటం లేదు. కూటమి ప్రభుత్వం కూడా అదేవిధంగా చెప్పింది. నెక్స్ట్ నైట్ టైం వచ్చి మేము అత్యధిక ప్రధానమైన మేము పనిచేసే స్థావరాల్లో అడవుల్లో, గుట్టల్లో సబ్స్టేషన్లు ఉంటున్నాయి. అక్కడ నైట్ టైము వాచ్మెన్ కూడా తీసేసిన ఈ ప్రభుత్వం కూడా దాన్ని అదే అట్లే అవలంబిస్తుంది. కానీ 10 ఇయర్స్ ఇంక్రిమెంట్ 10 సంవత్సరాలు అయిన వరకు ఒక 1000 రూపాయలు వస్తుంది. ఆ 1000 రూపాయలతో ఈ యాజమాన్యానికి కూడా ఏమి లాస్ వస్తుంది అర్థం, ఆ 1000 రూపాయలు అది కూడా తీసేశారు. నైట్ టైం వాచ్మ్యాన్ లేని దానివల్ల అక్కడ ఏమన్నా జరిగితే, ఒక పాము గరిచి, ఒక తేలు గరిచి ఏమన్నా జరగరాని జరిగితే కన్నా అక్కడ చెప్పేవాడు రైతులు కూడా లేడు. ఎప్పుడు నెక్స్ట్ 5 గంటలకు సప్లై ఇస్తాము కాబట్టి అప్పుడు లేచి ఎవరన్నా వచ్చి రైతు వచ్చి ఎందుకు మనకి సబ్స్టేషన్ నుండి కరెంట్ రాలేదని చెప్పేసి ఎవరన్నా రైతు వచ్చి చూస్తే అప్పుడు వీడు శవంలా పడి ఉంటాడు. వాడు వచ్చి చెప్పాల్సిన అధికారులు కూడా కనీసం ఏమన్నా జరిగితే ఇంటిమేషన్ చేయడానికి కూడా కనీసం లేరు. కానీ ఇక్కడ ఆఫీసులో పనిచేస్తున్నటువంటి ఆఫీసర్లు కానీ అధికారులు కానీ వీళ్ళకి బెల్లు నొక్కితే ఒక వాచ్మెన్ పరిగెత్తి వస్తారు, ఒక టీ వస్తుంది, అన్ని సౌకర్యాలు కనిపిస్తున్నాయి. కానీ మేము నైట్ టైం అక్కడ పనిచేస్తున్నటువంటి ఈ ఆఫీసర్లు కనపడదని మేము అడుగుతున్నాం. ఎన్నో దఫాలుగా ఇస్తున్నాం మేము. ఇక్కడ మాకు నైట్ టైం వాచ్మెన్ లేరు, కనీసం వసదు, ఈ కిటికీలకు అద్దాలు లేవు, సబ్స్టేషన్లు తడిచిపోతున్నాయి, ఒక లైటింగ్ లేదు. ఎన్ని సమస్యలు ఉన్నా కూడా మీ పరిధిలో ఉన్నటువంటి, మీ ఆఫీసర్ పరిధిలో ఉన్నటువంటి, డిఈల పరిధిలో, ఎస్సీల పరిధిలో, సిఈల పరిధిలో ఉన్నటువంటి ఆ వాటిని కూడా మీరు రెడీ చేయలేకపోతున్నారు. కానీ ఇన్ని విధాలుగా మేము చెప్తున్నాము, ప్రతిసారి చెప్తున్నాము, లైటింగ్ లేదు, వాటర్ వర్క్స్ లేదు, బాత్రూములు లేవు, ఇన్ని సమస్యలు ఉన్నాయి. ఈ ప్రభుత్వం కూడా వీళ్ళకి హెచ్చరిస్తున్నాం, ఈ పరిధిలో మీ పరిధిలో ఉన్నటువంటి ఆఫీసర్లు కానీ లేకపోతే డిఈలు కానీ ఎస్సీలు కానీ సిఈలు కానీ మీ పరిధిలో ఉన్నటువంటివి మీరన్నా చేయండి. కనీసం ఆ సబ్స్టేషన్లో డస్ట్ కూడా లేదు. ఎంత బురద మడిలో బురద దుంటే రైతు ఎంత బురద దుంటాడో ఆ మాదిరి అయిపోతున్నాయి. కానీ దానికి కూడా వీళ్ళు ఇంతవరకు నోచుకోలేదు. మీరైతే బిల్లులు పెట్టుకుంటున్నారా లేదా మీకు తెలియదు. కానీ ఈ రోజు వచ్చే లైటింగ్ లేదు. ఈ సబ్స్టేషన్లో వాచ్మెన్ కంపల్సరీ మాకు నైట్ టైం వాచ్మెన్ ఏదో ఒక మీరు అరేంజ్ చేయకపోతే కన్నా ఈ తీవ్రతంగా చాలా ఇబ్బందిగా అవుతుంది మాకు. అదే పనిగా సమాన వేతనం ఇవ్వాలని చెప్పేసి అడుగుతున్నాము. లేని పక్షంలో ఈ ఉద్యమాన్ని మేము ఇంకా చాలా ముందుకు తీసుకెళ్తాము. ఈ ప్రభుత్వాన్ని కూడా చెప్తున్నాము, విద్యుత్ కాంట్రాక్టర్ కార్మికులతో పెట్టుకున్నటువంటి ఏ ప్రభుత్వం కానీ చరిత్రలో మిగలదు. మేము కూడా కష్టపడినాం, చేసినాం. అదేవిధంగా ఇప్పుడు విద్యుత్ కాంట్రాక్టర్ కార్మికులు కూడా మేము మాకు న్యాయం చేయాలని చెప్పేసి మేము కోరుతున్నాము. జై హింద్.